హలో అందరికీ, welcome back to YouTube channel. So నేనైతే ఈరోజు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటున్నాను. మా వరలక్ష్మి అమ్మవారిని చూసేయండి, అందరు దీవించుకోండి.
తాంబూలంలో bangles and sari pin set చేశాను. ఇలా కస్టమైజ్ చేయించాను అనమాట, మా ఫ్రెండే చేసింది. Sari pin and bangles same అన్నీ అలానే చేపించాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఇది కూడా మా ఫ్రెండే పంపించింది. సో కవ్ అనమాట. అన్నీ కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట ఇందులో. కొన్ని బాక్సెస్ మాత్రమే ఓపెన్ చేశాను, రిమైనింగ్ అన్నీ ప్యాకింగ్లోనే ఉన్నాయి. తాంబూలం వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అనమాట. నెక్స్ట్ బనానాస్ అండ్ శనగలు. సో ఇవన్నీ ఇప్పుడు అరేంజ్ చేసేస్తాను తాంబూలం సెట్లో.
నేనైతే అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. లక్ష్మీదేవి నెక్లెస్ అనమాట. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి కాసు, ఇక్కడ కూడా లక్ష్మీదేవి కాసే ఉంది. ఇది వచ్చేసి నేను కాయిన్స్తోని మొత్తం అలంకరించాను. మొత్తం ఇక్కడ నెక్లెస్ వేసాను, ఇంకా బ్యాంగిల్స్ ఇదంతా. సో ఇక్కడ క్యాష్ పెట్టాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమతో అలంకరించాను. సో ఇదన్నమాట నాది. మీకు గనక అమ్మవారు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాంబూలం కాంబో నేను ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను కదా. సో ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ పీస్, బనానా, శనగలు, సో నేను మీకు వీడియోలో చూపించాను కదా జార్స్, అది పెట్టాను. ప్లస్ ఇవి వచ్చేసి కస్టమైజ్ చేయించాను అన్నా కదా bangles and sari pin. So ఇవన్నీ పెట్టి నేను తాంబూలం వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. ముత్తైదులు అందరు వస్తారు ఇప్పుడు, వచ్చాక వాళ్ళందరికీ సమర్పించు.
వారికి నైవేద్యాలు కేసరి, దద్దోజనం, నిమ్మకాయ పులిహోర, గారెలు.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, లక్ష్మీదేవి తీరుస్తుంది.
ఇస్తినమ్మ వాయనం, వాయనం తీసుకుంటున్నాను. కోరితినమ్మ వరం. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, వాయనం తీసుకుంటున్నాను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, వరమహాలక్ష్మి ఇచ్చి నువ్వు ఏదన్నా తినొచ్చు.
కోరితినమ్మ వరం.
వచ్చేసా.
స్టార్ట్
నాకు నాకు
ఫీవర్ వచ్చింది, నన్ను వదిలేసి
చేసాను.
అనుకుంటుంది డ్రెస్సెస్ పట్టట్లే నాకు.
వస్తామంటే అదిగో వాళ్ళు వస్తామంటే అబ్బాయి ఎప్పుడెప్పుడు డ్రెస్ వేసుకొని వచ్చింది.
నా డ్రెస్సులు ఏమో ఈడ లేకుండే.
నిన్న వచ్చేసరికి జ్వరం వచ్చింది.
ఎవరికి నీకా?
చార్విక్ అక్క.
ఇప్పుడు జ్వరంగా ఉందా?
అందుకే ఇక నేను రాలేనంట అక్క ఇలా.
మర్చిపోయాను.
డ్రెస్ పైకి పట్టుకో.
నీకు అమ్మాయి, వీళ్ళ తమ్ముడికి అమ్మాయి, నాకు ఒక్కటే అబ్బాయి.
ఈ లెగ్, లెఫ్ట్ లెగ్.
మా అనిల్కి కూడా అబ్బాయి కదా మళ్ళీ. అద్దా ఉండదు ఇక, కిందికి వదిలేసా. టాయ్స్ తెచ్చుకున్నా ఆడుకోపో.
ఎవరికి?
No no.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం తీసుకుంటున్నాను. లక్ష్మీదేవి.
ఎవరిది అది వ్లాగ్స్? తినవే అనుకుంటా.
నీదేనా? ఏ కాదు కాదు కాదు, నాయక అందరు లక్ష్మీదేవి.
కాదా? అరే no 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 no.
Videography అయిపోయింది.
చెప్పలేదు.
ఆహా, నాకు చేయలేదని చెప్పేసి చేసిన చేసి ఎనిమిది.
వస్తావా వాకింగ్?
దేనికబ్బా వాకింగ్?
వాకింగ్
రేపు ఏ వారం?
రేపు శనివారం.
శనివారం. వర్షం లేకుండా వస్తాను.
వర్షం ఏమో నాలుగు గంటల వరకు పడింది.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, వాయనం తీసుకుంటున్నాను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ లక్ష్మీదేవి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, వాయనం తీసుకుంటున్నాను.
లక్ష్మీదేవి. లక్ష్మీదేవి.
కోరి తినమ్మ వా వరం
కోరిన కోరితినమ్మ వరం ఇచ్చితినమ్మ వరం.
అవును.
యాక్చువల్గా స్వాతి వాళ్ళ సిస్టర్ అంటది.
లేదు లేదు, అందరు లక్ష్మీదేవి లేదు. కూర్చోండి ఆంటీ, వస్తుంది.
ఎక్కడికమ్మా?
వాయనం ఇస్తినమ్మ వాయనం, వాయనం తీసుకుంటున్నాను. లక్ష్మీ
లక్ష్మీదేవి.
Next level.
Super ఉన్నాయి గారె. అన్నీ బాగున్నాయి. దేవుడికి చేసినవన్నీ బాగున్నాయి.
అక్క.